V9 న్యూస్కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. ఇంటర్నేషనల్ రోల్ బాల్ విన్నర్స్కి భారీ సన్మానం ఈరోజు జరిగింది.
అద్యామేవ తద్వీర్య ఏషు లోకేషు ప్రతిష్టతి. అర్ధిం భవంతో బ్రువంతు అర్ధ్యతా వృత్తిః.
మేడం గారు.
Smile madam, smile, smile. Ready, ready sir, అందరూ స్మైల్.
అలా.
Sir, one more, one more. అందరూ ఇక్కడ చూడండి సార్. Smile sir, smile.
చేస్తున్నా, ఒకేసారి చేయండి ఒకసారి. Yeah, ready, one go.
అలా పెట్టండి సార్, అందరూ కెమెరాలోకి అలా పెట్టి.
One more. Ready sir, 3, 2, 1, go.
ఆహా.
అందరూ స్మైల్ సార్. సార్, అందరూ స్మైల్. Madam, smile madam. అందరూ smile. Smile sir, smile.
స్కూల్లో పీఈటీ చేత ఈ గేమ్ అనేది కనుగొనబడింది. అక్కడ నుంచి ఈ గేమ్కి రాజు దబాడే అనే వ్యక్తి దీన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ కూడా సమకూర్చి, దీన్ని ఎక్కడో ఒక పూణేలో ఉన్న దాన్ని స్టేట్ లెవెల్లో, ప్రతి స్టేట్లో, ప్రతి జిల్లాలో, అలాగే కంట్రీ లెవెల్లో 24 స్టేట్స్లో ఆల్మోస్ట్ 23 ఏళ్లలో దేశంలో 23 రాష్ట్రాలు ఆడుతున్నాయి. 24 స్టేట్స్ ఆల్మోస్ట్ ఆడుతున్నాయి ఈ గేమ్. ఈ యొక్క 23 ఏళ్ళు ఈ గేమ్ స్టార్ట్ అయ్యి 23 ఏళ్ళు అయిందండి. అలాగే ఈ 23 ఇయర్స్లో కూడా 2014 to 2016 in between span it has Olympic recognition also. 2013 నుంచి 16 మధ్యలో ఒలింపిక్ రికగ్నిషన్ కూడా ఉంది ఈ గేమ్కి. అలాగే 2022 ముందా కూడా స్కూల్ గేమ్స్లో కూడా ఈ గేమ్ రన్ చేయబడింది ఆల్రెడీ. అది కాకుండా ఈ రోల్ బాల్ అనేటువంటి గేమ్ ఎప్పుడు ప్రతి గేమ్ కూడా యూరోపియన్ కంట్రీస్ టు ఇండియా, ఇప్పుడు మనకి యూకేలో అవ్వచ్చు, జర్మనీలో అవ్వచ్చు, లేక యూఎస్లో అవ్వచ్చు, there are some games from even Greece, Athens. So అక్కడ కనిపెట్టబడి కొంచెం మోడిఫై చేయబడి ఇక్కడ తెచ్చిన గేమ్స్ అని చాలా ఉన్నాయి. సో అట్లాగే ఈ గేమ్ ఏదైతే ఉందో ఇండియా టు యూరోపియన్ కంట్రీస్, మన భారతదేశంలో కనిపెట్టబడిన గేమ్ ఈరోజు దరిదాపుగా 50 దేశాలు ఆడుతున్నారు. సో మీకు తెలుసు, కొంతమందికి తెలియదు, పెద్దలు ఒలింపిక్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు అలాగే సెక్రటరీ గారు వచ్చేస్తున్నారు ఇక్కడికి. Sir, thanks for coming for this event sir. ఎందుకంటే మేము ఎంత కష్టపడ్డా, ఏం చేసినా, ఒక అసోసియేషన్స్ ఎంత దాకా వెళ్ళినా గవర్నమెంట్ చే రికగ్నైజ్ చేయబడి, గవర్నమెంట్ చే సపోర్ట్ చేయబడినవి మాత్రమే బెనిఫిట్ అవుతాయి. ఎంతో మంది సెక్రటరీలు వచ్చి ఎంత చేసినా కానీ ఎండ్ ఆఫ్ the మీలాంటి పెద్దలు వచ్చి ఈ గేమ్ చూసి ఇది ఎలా అవుతుందో కరెక్ట్ గానే ఉన్నాయి. చాలా సంతోషం. జిల్లా యంత్రాంగం కావచ్చు, మేము కావచ్చు. Myself Anil Kumar Reddy from State Secretary of Roll Ball Association of Andhra Pradesh. So I welcome you all, sir, and thanks for being here.
Sir, please come on to the stage. N Lalit Kumar garu, Secretary of Kishore garu, Treasurer, Visakha District Olympic Association. Sir, please come on to the stage. Sannapala Varaprasad garu, President of Vaishakhi Sports Park. Sir, please come on to the stage, sir. ఏంటి బేసిక్ కూడా ఏమీ తెలియకుండా మీరు తెచ్చారంటే మాకు నమ్మకం ఉంది, ఇది మంచి గేమ్ అయి ఉంటది, స్థాయిలో ఉందని చెప్తున్నారు కదా అని చెప్పి అసలు విశాఖ జిల్లాలో రోల్ బాల్కి ఒక స్టెప్ మేము వేసాము అంటే అది ఆయన వల్లే. సో I request Sanapala Varaprasad garu, please come and speak few words.
ప్రయచ్ఛ మే.
కల్పోక్త సంపూర్ణమస్తు సకల ఫల.
ఈరోజు నేను చాలా ఆశ్చర్యపోయా. చాలా మంచి వ్యక్తి, మాకు చాలా అభిమాన పాత్రుడు, నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గరలో ఆయన ఉండే వ్యక్తి ఈరోజు హర్షవర్ధన్ గారు మా ఏరియాకి రావడం మీ అందరి తరఫున ఆయనకు హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్య అతిథులు గౌరవనీయులు గణపతి గారు కానివ్వండి, దీని వారి పేర్లు అందరూ ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ నమస్కారం. వరప్రసాద్, అదేవిధంగా district parliamentary sports person TDP లో ఉన్న ఇక్కడ కూడా ఈ
అన్ని చూసారంట. ఆల్మోస్ట్ మేము రోల్ బాల్ గురించి కూడా చాలాసార్లు మేము మినిస్టర్ లోకేష్ గారితో కూడా మాట్లాడాము. ఒకసారి మనకి తిరుపతిలో ఒక ఖేలో ఇండియా గ్రౌండ్ ఓపెన్ అయింది, యూనివర్సిటీ, మహిళా యూనివర్సిటీ కూడా. ఆ రోజు కూడా కొద్దిగా ఓపికగా ఆయన 5 నిమిషాలు వినడం కూడా జరిగింది. త్వరలోనే మనకు కూడా రోల్ బాల్ తరపు నుండి శాప్లో కానీ వీటిలో కూడా అఫిలియేషన్ కూడా వస్తుందని చెప్పారు మాది సార్ మనకి. అదేవిధంగా మన శాప్ చైర్మన్ రవి నాయుడు గారు కూడా మనకి.
పేరెంట్స్ అసోసియేషన్ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు చాలా గేమ్స్ మనం ఇదివరకు మాట్లాడినట్టు చాలా గేమ్స్ చూసుకుంటే యూరోపియన్ గేమ్స్ అని ఇక్కడికి వచ్చి డెవలప్ అవడం చూసాం మనం. మరి ఈ మొదటిసారిగా మన ఇండియాలోని ఒక గేమ్ కనిపెట్టి అది ఇవాళ 40-45 కంట్రీల్లోని ఈ రోజు అది మరి నడుస్తుందంటే చాలా గొప్ప విషయంగా భావించాలా. మరి ఇప్పుడు శ్రీలంకలో జరిగిన ఇన్విటేషనల్ ఇంటర్నేషనల్ టోర్నమెంట్ లో మెడల్ సాధించిన విద్య వాళ్ళకు కూడా అభినందిస్తున్నాము. ఎందుకంటే ఈ రోజు క్రీడల్ని అభివృద్ధి చెంది ముందుకు రావాలంటే మరి వెనకన పేరెంట్స్.
Evening, Lalit Kumari. So many dignitaries on the dais, especially the local leader who has been promoting roll ball, Sanapala Varaprasad Garu, and my colleagues from the District Olympic Association and Anil Kumar Reddy, who has promoted roll ball in a big way. ఇక్కడ స్టేజ్ మీద ఉండవలసింది మేమందరం కాదు, ఆ ఇంటర్నేషనల్ మెడల్స్ తీసుకొచ్చిన పిల్లలు. వాళ్ళని స్టేజ్ మీదకి రప్పించాలని కోరుతున్నాను. చేశారని నేను అనుకోలేదు. I just wanted to congratulate them and then I thought I leave. అసలు వాళ్ళే కనపడకుండా మేమే ఇక్కడ స్పీచ్లు ఇస్తుంటే నాకు కొంచెం ఎబ్బెట్టుగా ఉంది. యాక్చువల్గా వాళ్ళు ఏదో సాధించి వచ్చారు, వాళ్ళని ఫెలిసిటేట్ చేసుకున్నాం ముందు. I request the organizers.
Ready sir, అందరూ smile. One more, one more. Thank you sir.
Under 11 team captain, sorry, under 14 team captain. Actually అందరికీ చెప్పాల్సిన ఒక హ్యాపీ ప్రౌడ్ఫుల్ మూమెంట్ ఏంటంటే under 14. Next, U Nagadikshita, under 17 team captain.
And she is the daughter of Santosh Kumar and Alfred also.
Chetan Ebenezer, under 17 player.
All of you look here.
Anirudh, under 14. Now we have another player named Chukka Sai Sudvik, who is selected for the two camps for the World Cup. Last camp lo he has come back. Otherwise he would have been in the World Cup.
యాక్చువల్గా మొదటి under 17 player selected for back to back two camps for World Cup team upcoming Kenya. But last నిన్నటి ఫైనల్ లేదంటే first probable player for India from Andhra Pradesh.
We have two player retirements.
సంతోష్.
పిల్లలందరూ కూడా బాగా ఫిట్నెస్ రెడీ.
అనిల్ అన్నయ్య, కొంచెం side.
All the roll ball coaches, secretaries, please come on to the dais.
That's why we are saying all the best to him. Next ఇంకొక వ్యక్తి ఉన్నారు.
1లో గేమ్ ని మనం ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. First skater from Visakhapatnam, Sudvik, get clap for him. And Nagadikshita under 14 కేటగిరీలో ఆడడం జరిగింది. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది మా జర్నీ. తర్వాత ఫస్ట్ స్టెప్ వీళ్ళే రోల్ బాల్. తర్వాత ఇనీషియల్ గా ఫస్ట్ స్పోర్ట్స్ బాల్ మురళీనగర్ చెప్పాలంటే లక్కీ అని చెప్పాలి వైశాఖ స్పోర్ట్స్ బాల్ రోల్ బాల్ కి. ఫస్ట్ సౌత్ జోన్ లో గోల్డ్, అండర్ 11 గర్ల్స్ కేటగిరీలో గోల్డ్ రావడం జరిగింది. అలాగే బాయ్స్ థర్డ్ వచ్చింది. విత్ ఇన్ వన్ ఇయర్ లో నేషనల్స్ కండక్ట్ చేసాం ఇక్కడ హుడా పార్క్ లో. ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్ నేషనల్స్ కూడా వైజాగ్ లో జరిగింది, అది హుడా పార్క్ లో. సో డిస్ట్రిక్ట్ లో ఇది మన సంతవర ప్రసాద్ గారు, తర్వాత సెక్రటరీస్ కూడా హెల్ప్ చేయడం జరిగింది. సో ఇప్పుడు రీసెంట్ గా కూడా యాక్చువల్ గా పార్క్ లో ముందు ఇనిషియల్ గా వీళ్ళందరూ బేసిక్ లెవెల్లో గేమ్ అనేది ఒక లెవెల్లో ఆడేవారు. ఇప్పుడు ఏంటంటే ఇంటర్నేషనల్ లెవెల్లో ఆడడం, గేమ్ కూడా చాలా అగ్రెసివ్ గా ఆడడం జరుగుతుంది. సో మన స్కేటింగ్ పార్క్ ఏంటంటే రైలింగ్ ఒక 4 ఫీట్ 5 ఫీట్ వరకే ఉంటుంది. సో ఇప్పుడు వీళ్ళు గేమ్ ఆడేటప్పుడు కొంచెం అగ్రెసివ్ గేమ్ బాగా డెవలప్ అయింది కాబట్టి గేమ్ ఆడుతున్నప్పుడు వాళ్ళు షూట్ చేస్తున్నప్పుడు బాల్ బయటకు వెళ్తుంది, రింగ్ బయటకు వెళ్తుంది. వెళ్ళేటప్పుడు ఏంటంటే అక్కడ ఉన్న వాకర్స్ కి వాళ్ళకి కొంచెం డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతుంది. సో దాని గురించి కూడా మనం అసోసియేషన్ లాగా దీనికి ఏమైనా మనం రెడీ చేయాలి అని చెప్పాము. సో వాళ్ళు కూడా ఆలోచిస్తాం, దానికి సంబంధించిన నెట్లు అన్ని కూడా both sides, goal post back side, both sides net అనేది వేయడం జరిగింది. వేస్తే అప్పుడు ప్లేయర్స్ కి, ఆడే ప్లేయర్స్ కి డిస్టర్బెన్స్ ఉండదు, పైన ఉన్న వాకర్స్ కూడా డిస్టర్బెన్స్ ఉండదు. సో దాని గురించి కూడా మేము లెటర్ అనేది అసోసియేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా ఆలోచించి దాని మీద ఒక నిర్ణయం చెప్తా అన్నారు. సో అలా విశాఖలో డెవలప్ అయితే అసలు ఫస్ట్ ఆంధ్రాలో రోల్ బాల్ అనేది 2003లో రోల్ బాల్ అనేది ఇండియాలో స్టార్ట్ అయ్యి ఆంధ్ర వచ్చినప్పుడు 2007 వరకు ఈ గేమ్ జరిగింది. 2007 తర్వాత మళ్ళీ 2017 వరకు ఈ గేమ్ ఆగిపోయింది. అది కొన్ని పొలిటికల్ రీజన్స్, అది మనం చెప్పేది కాదు. సో 10 ఇయర్స్ ఆగిపోయిన తర్వాత మామూలుగా మీకు సినిమాలో చూస్తుంటారు, ఒకళ్ళు వచ్చి ఒక ఆగిపోయిన దాన్ని మళ్ళీ నిలబెట్టి ఎలా చేస్తారు. అలాగా 2017లో అనిల్ కుమార్ రెడ్డి గారు అని ఆయన సాఫ్ట్వేర్, యాక్చువల్గా సాఫ్ట్వేర్ జాబ్ చేయాలి, సాఫ్ట్వేర్ ఎంప్లాయ్. ఆయన 40,000 మంత్లీ ఇన్కమ్ అది వదిలేసి as a player roll ball game develop చేయాలి ఆంధ్రప్రదేశ్ లో, ఆంధ్రప్రదేశ్ లో గేమ్ అనేది పూర్తిగా ఆగిపోయిందని చెప్పేసి ఆయన జాబ్ వదిలేసి మరి వచ్చి ఈ గేమ్ ని ఇనీషియల్ స్టేజ్ లో ఒకటి రెండు డిస్ట్రిక్ట్ మాత్రమే రావడం జరిగింది. అలా 2021 వైజాగ్ యాడ్ లోపు, వైజాగ్ తర్వాత ఇప్పుడు 11 డిస్ట్రిక్ట్, 10 డిస్ట్రిక్ట్ ఆడుతున్నాయి రోల్ బాల్. సో అది చిన్న
నన్ను వెనక నుంచి నువ్వు చేయగలవు అని ఇన్స్పిరేషన్ ఇచ్చారు. సో ఆ కాన్ఫిడెన్స్ తోటే నేను వెళ్ళి అక్కడ ఆడాను.
మా వెస్ట్ గోదావరిలో స్టార్ట్ అయింది రోల్ బాల్ 2020 అనుకుంటా. మాకు అప్పుడు ఎలా ఆడాలో కూడా తెలియదు. ఫస్ట్ క్యాంప్ మా గుంటూరులో జరిగింది. అప్పుడు అనిల్ సార్, కలాం సార్ అందరూ చెప్పారు మాకు బాగా. అప్పుడే మా ఫస్ట్ సౌత్ జోన్ నేషనల్ జరిగింది. మా పేరెంట్స్ మొత్తం చాలా మంది చాలా మంది సపోర్ట్ చేశారు. అలాగే అలా టూ సౌత్స్ అయినాయి, టూ నేషనల్స్ అయినాయి, ఇంటర్నేషనల్స్. వెస్ట్ గోదావరి నుంచి.
అయితే ఫస్ట్ లో నాకు నేను ఫస్ట్ గోల్ కీపర్ని. అప్పుడు నాకు ఎలా చేయాలో కూడా తెలియదు. నాకు క్యాంప్ వచ్చాక అంతా తెలిసింది. తర్వాత సౌత్ జోన్ కి నేషనల్స్ కి వెళ్ళాను. అప్పుడు సౌత్ జోన్ లో సెకండ్ వచ్చి nationals.
Hi everyone, my name is Pawan Ashwardhan. నేను వచ్చి ఒక 2 ఇయర్స్ అవుతుంది రోల్ బాల్కి. వెస్ట్ గోదావరి నుంచి చాలా మంది వచ్చాము, కానీ ఇంట్రడ్యూస్ చేస్తున్నప్పుడు మా కోచెస్ అండ్ వాళ్ళ హార్డ్ వర్క్ వల్ల మేము వీళ్ళ వల్ల మేము క్యాంప్కి అండ్ సౌత్ జోన్కి నేషనల్స్కి అటెండ్ అయ్యాము. మధ్యలో నేర్పించిన ఈ క్యాంప్లో Anil sir, Salam sir, Santosh sir ఉండడం వల్ల.
నేను 5 ఇయర్స్ అవుతుంది రోల్ బాల్ ఆడుతూ. సంతోష్ సార్ సపోర్ట్ వల్లే నేను ఇంకా కంటిన్యూ చేస్తున్నాను. నన్ను గర్ల్ అని కొంచెం మా పేరెంట్స్ అది వెనక్కి లాగారు. మా పేరెంట్స్కి కూడా thanks.
వద్దన్నారా? ఇప్పుడు హ్యాపీ అయ్యారా? చెప్పు.
నేను ఫస్ట్ స్టార్టింగ్ అటాకర్గా స్టార్ట్ అయ్యాను. అలా ఫస్ట్ స్టేట్లో మేము బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చాం, కానీ మాకు మెడల్ రాలేదు. అందుకని సెకండ్ స్టేట్లో మేము బాగా ఆడి ఫస్ట్ మెడల్ తెచ్చుకున్నాం. అప్పుడు క్యాంప్ సెలెక్ట్ అయినప్పుడు గోల్ కీపర్ అయ్యి ఇంటర్నేషనల్స్లో గోల్డ్ మెడల్ కూడా తెచ్చుకున్నాను.
నెక్స్ట్.
పి చంద్రప్రభ అలర్పిత. నేను ఈ గేమ్ 2020 నుంచి ఆడుతున్నాను. ముందైతే అసలు ఈ గేమ్ గురించి నాకు అసలు తెలీదు. అలా మెల్లి మెల్లిగా మా కోచెస్, పేరెంట్స్ నన్ను ఎంకరేజ్ చేయడం వల్ల మెల్లి మెల్లిగా నేను మొత్తం గేమ్ నేర్చుకొని ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్నాను. ఇది నేను ఇండియా ఆడడానికి, నేను ఈ శ్రీలంక వెళ్ళి ఇండియాకి ఇంకా నేను under 14 girls captain. ఇది నా ఫస్ట్ టైం రోల్ బాల్లో ఇంటర్నేషనల్స్ ఆడటం and I'm proud of it and thank you for my coaches and my parents. Thank you.
Tekkali.
నేను మెలియాపుట్టి అనే ఒక పల్లెటూరు నుంచి వచ్చాను. అక్కడ అంటే గేమ్స్ అనే ఏమీ ఉండదు. అసలు స్కేటింగ్ అంటే కూడా అక్కడ ఏమో ఏంటో తెలీదు. అలా పవన్ సార్తో నాకు రోల్ బాల్ అనేది పరిచయం అయింది. అప్పుడుతో నేను రోల్ బాల్ జర్నీని స్టార్ట్ చేసి అలా ఇప్పుడు క్యాంప్స్కి వచ్చి ఇంటర్నేషనల్ ఆడటం జరిగింది. దీని అన్నిటికీ కారణం Pavan sir, Somu and Santosh sir and Anil sir. ఈ నలుగురికి నేను చాలా కృతజ్ఞతగా.
నేను 2020 నుంచి రోల్ బాల్ స్టార్ట్ చేశాను. నా ఫస్ట్ కోచ్ సంతోష్ సార్. ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నానంటే మూడు కారణాలు. దానికి ఫస్ట్ పేరెంట్స్, సెకండ్ మా కోచెస్, థర్డ్ మా టీం. అంతే.
నా పేరు ఎవెన్.
ఫస్ట్ నాకు అసలు గేమ్ తెలియనప్పుడు సంతోష్ సారే మాకు గేమ్ నేర్పించారు. నెక్స్ట్ గేమ్ కొంచెం తెలిసాక అనిల్ సార్ మాకు ఫుల్గా నేర్పించారు. అప్పుడు ఇంకా బయట విశాఖపట్నం బయటకు వెళ్ళడానికి పేరెంట్స్ ఫుల్గా సపోర్ట్ ఇచ్చారు. స్టేట్ తర్వాత నేషనల్స్, నేషనల్స్ తర్వాత ఇప్పుడు ఇండియా రిప్రజెంట్ చేస్తా ఆడుతున్నాను.
Myself, Nutan. I would like to thank my parents, my coaches and my friends. Main గా సుద్విక్ అండ్ సిద్ధు నా చిన్నప్పటి నుంచి వాళ్ళు ఉన్నారు. అలా అంటే ఫస్ట్ రోల్ బాల్ అనే కాదు, ముందు మేము స్పీడ్ కంటిన్యూ చేసేవాళ్ళం చిన్నప్పుడు. ఫస్ట్ సిద్ధు పరిచయం అయ్యాడు, దాని తర్వాత సుద్విక్ వచ్చాడు. అలా మేము ముగ్గురం ట్రయోగా ఉండిపోయాము ఇప్పటికి. అండ్ లేటర్ ఆన్ గేమ్కి వచ్చేసరికి my coaches Santosh sir and Priya ma'am support చేశారు. ఇంకా కొట్టేవారు, ఏ చిన్న తప్పు చేసినా కొట్టేవారు, కానీ కొంచెం గట్టి తగిలేది, కానీ కంట్రోల్ చేసుకునేవాళ్ళం. లాస్ట్ మేము వెళ్ళిన ఇంటర్నేషనల్ మ్యాచ్ గురించి మాట్లాడాలి. అప్పటికప్పుడు ప్రాక్టీస్ లేదు ఎవరికి, ఈవెన్ అనిల్ సార్కి అయితే ప్రాక్టీస్ అస్సలు లేదు, కానీ డైరెక్ట్ గా తీసుకెళ్లి గోల్ కీపింగ్ లో నిల్చోబెట్టేశారు. టు బి ఆనెస్ట్, అక్కడ మ్యాచ్ అయ్యేసరికి సడన్ గా గోల్ కీపింగ్ అనేసరికి సార్ అనుకున్నారు ఎవరైనా ఎక్స్ట్రా ప్లేయర్ ఉంటారు గోల్ కీపర్ అని అనుకున్నారు, కానీ అక్కడ గోల్ కీపర్ ఎవరో లేకపోయేసరికి సార్ వెళ్ళారు అనమాట స్కేట్ వేసుకొని. అక్కడ వెళ్ళి నించొని మాక్సిమం 4 to 5 goals వెళ్ళాయి అనమాట ఒక్కొక్క మ్యాచ్ లో. ఒక మ్యాచ్ లో అయితే 0 గోల్స్, చాలా కసిగా ఆడారు అనిల్ సార్ లాస్ట్ మ్యాచ్ లో. చెప్పాలంటే అనిల్ సార్ వల్లే విన్ అయ్యామన్నమాట. సార్ గోల్స్ అవ్వకపోయింటే ఎవరు విన్ అయ్యేవారు కాదు senior team. And Santosh sir సరే కాంపిటీషన్స్ వెళ్ళినప్పుడు సంతోష్ సార్ తో ప్రియా మ్యామ్ తో కొంచెం జోవియల్ ఉంటాం, కానీ అనిల్ సార్ దగ్గరికి వచ్చేసరికి చేతులు రెండు మర్చేసుకుంటాం, తనే చూసుకునేవాడు. సిద్ధు వచ్చేసి టాప్ ప్లేయర్ అని నేనైతే చెప్తాను. రుద్విక్ ఇంకా చెప్పలేము వాడి గురించి, నెక్స్ట్ ఆడు వచ్చి చెప్తాను.
ఫీల్డ్ లో ఉన్నారు అందరు. బట్ అదే ఈరోజు కాదు మాకు. బట్ నెక్స్ట్ వచ్చే ఇంటర్నేషనల్స్ ఆడాలంటే ఇది సరిపోదు అనిపిస్తుంది. ఇది ఓపెన్, బట్ నెక్స్ట్ ఇంటర్నేషనల్స్ ఆడాలంటే ఈ ప్రాక్టీస్ అయితే సరిపోదు అనిపిస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకంటే అండర్ 17 ప్లేయర్స్ అందరూ క్యాంప్ లో నుంచి రాలేదు, మెయిన్ ప్లేయర్స్ ఏ టీం లేదు. బట్ నెక్స్ట్ నుంచి వచ్చే ఇంటర్నేషనల్స్ అన్ని చాలా హార్డ్ ఉంటాయి అనిపిస్తుంది. సో సెలెక్ట్ అవ్వాలంటే ఫస్ట్ అనిపిస్తుంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నార్తే ఇంతవరకు డామినేట్ చేసేది ఇంటర్నేషనల్స్ ఇండియాలో, బట్ ఇప్పుడు సౌత్ వచ్చింది. ఇప్పుడు వచ్చి ఆంధ్ర నుంచి ప్లేయర్స్ లేరు. But first of all Sudvik has been selected for the first international camp. Congrats. Two camps.
ఏంటంటే పేరెంట్స్
నేను 2024, 2021 Jan 23rd start అయింది గేమ్. యాక్చువల్గా అయితే నేను స్కేటింగ్ చేసేవాడిని. స్కేటింగ్లో స్పీడ్ లేక ఓవర్ వెయిట్ ఉండడం వల్ల కాంపిటీషన్, I mean కాంపిటీషన్కి వెళ్ళలేకపోయాను. గేమ్ వచ్చింది. గేమ్లో స్టార్టింగ్ స్టార్ట్ అయ్యా. ఫస్ట్ సౌత్ జోన్ మార్చ్లో అయ్యింది పాండిచేరిలో. దాంట్లో థర్డ్ మెడల్ వచ్చింది. That's my first competition. అది ఇంకా ముగ్గురు సపోర్ట్ చేశారు, చాలా చాలా కృషి చేశారు. అప్పుడు ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ టీమ్ కెప్టెన్ కింద కూడా చేశా. దాంట్లో గోల్డ్ మెడల్, బ్రాంజ్ మెడల్ వచ్చింది. ప్లేయర్స్ చూసిన తర్వాత మనం కూడా ఇంకా అప్డేట్ అవ్వాలి, ఫిట్నెస్ పరంగా, గేమ్ పరంగా చాలా అప్డేట్ అవ్వాలి. మనం చాలా వాళ్ళతో పోలి
2 hours sir.
అందరికీ నమస్కారం అండి. నా పేరు విజయ్ ప్రేమనాథ్ అంటారు.
బాబు ముందు ఆడుకో.
కేకే.
హలో, ఫస్ట్ కట్ చేసుకుని మీ ముందు కట్ చేసి మీ ఇద్దరు.
Ready sir, ready, one more. Smile, smile, smile. Smile sir, smile.
अरे अभी तो पार्टी शुरू हुई है।